మామా, ఈ రోజు ఎపిసోడ్ గురించి అయితే మాట్లాడుకునే ముందు Ashok for you అనే ఛానల్ ఉంటుంది. అనే ఛానల్ కాదు, ఇది మన ఛానలే. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఈరోజు జరిగిన హైలైట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. అసలు లెంత్ ఉండదు, 5-6 నిమిషాల్లో అయితే ఈ వీడియో అవగొట్టేద్దాం. లక్ ఫ్యాక్టర్ ఉండాలి, గేమ్ కష్టపడి గెలవాలి. కష్టపడి గెలిచి లక్ ఫ్యాక్టర్ కలిసి వచ్చిన అవినాష్, టైం బాగోక ఓడిపోయిన నిఖిల్ లాస్ట్ మూమెంట్లో పాపం. దేనికి గేమ్స్కి పనికిరాని తేజ, మగోళ్ళతో సమానంగా పోరాడి లాస్ట్ వరకు ఉండి నేను కూడా ఏం తక్కువ కాదు అని నిరూపించుకున్న రోహిణి. అలాగే హౌస్లోకి ఎంటర్ అయ్యి రోహిణి సారీ హౌస్లోకి ఎంటర్ అయ్యి శ్రీముఖి విష్ణుప్రియకి ఏం ఇన్పుట్స్ ఇచ్చింది, అలాగే పృథ్వీకి ఏ ఇన్పుట్స్ ఇచ్చింది చాలా క్లియర్గా ఇచ్చారనమాట. ఈ వీడియో వీటి గురించి అయితే అలా అలా హైలైట్స్లో పాయింట్ బై పాయింట్ మాట్లాడుకుందాం. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. ఓకే, స్టార్టింగ్ ఓపెన్ చేయడమే ఈరోజు బిగ్ బాస్ అనౌన్స్మెంట్ అయితే వస్తుంది హౌస్లో. ఫస్ట్ ఎవరైతే బ్యాచెస్ వచ్చాయి కదా, అదే కంటెండర్షిప్స్ వచ్చినాయి కదా, ముగ్గురు నిఖిల్, అవినాష్ అండ్ రోహిణి, వీళ్ళ ముగ్గురిని బిగ్ బాస్ స్టాండప్ అంటారు, నుంచుంటారు. ఇప్పుడున్న హౌస్ సభ్యుల్లో బ్లాక్ స్టార్ రాని సభ్యుల్ని ఒక కంటెండర్గా చూస్ చేసుకోమంటారు. ఇంకా పనివారు ముగ్గురు గదిలోకి వెళ్తారు. అక్కడ మీకు తెలిసిందే ఎవరిని చూస్ చేసుకుంటారో. తెలివిగా రోహిణి అండ్ అవినాష్ టేస్టీ తేజకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంట్రా అంటే, రోహిణి అయితే టేస్టీ తేజకి నా మీద చూసుకుంటే మీరిద్దరు నాకంటే స్పీడ్గా ఉంటారు, నాతో పోల్చుకుంటే టేస్టీ తేజ కొంచెం స్లోగా ఉంటాడు, స్పీడ్గా ఆడాలన్నా నాకు అది బెనిఫిట్ అయిద్దని చెప్పి అంటాడు. అవినాష్ కూడా సేమ్ అలాగే అంటాడు, నిఖిల్ కూడా అలాగే అంటాడు. ఎందుకంటే గౌతమ్ కానీ పృథ్వీ కానీ తీసుకుంటే చాలా గట్టి పోటీ ఉంటుందని వాళ్ళకి కూడా తెలుసు. కానీ చాలా ముగ్గురు ముగ్గురు చాలా తెలివిగా తెలివి వాడి అక్కడ తేజాని అయితే తీసుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తేజాని మేము చూస్ చేసుకుంటున్నాం బిగ్ బాస్ అని చెప్పి అంటారు. ఈ లోపు పృథ్వీ డిఫెండ్ అయితే బాగా చేస్తారు. అదేంటి మచ్చా అంత ఈజీగా ఇచ్చేస్తావు, నేను కూడా ఉన్నాను కదా పోటీలో, నేను కూడా గెలుచుకుంటాను కదా అని చెప్పానని చెప్పి అంటారు. వాళ్ళు తేజ అని చెప్తారని నాకు తెలుసు, కాకపోతే అక్కడ ఒప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే స్పీడ్ వైజ్ అది చెప్తాడు కదా ఎలా వాళ్ళు కూడా మీరిద్దరు 2 సార్లు ఆడారు, గౌతమ్ పృథ్వీ రెండేసి గేమ్లు ఆడాడు, తేజ అయితే ఒక గేమే కదా ఆడిందని చెప్పి ఛాన్స్ ఇచ్చారు. ఇంకా నేను కూడా దానికి అగ్రీ చేశానని చెప్పి తేల్చేస్తాడు అక్కడితో. గౌతమ్కి టేస్టీ తేజ కూడా అలాగే డిస్కషన్ అవుతుంది. టేస్టీ తేజ కంటెండర్షిప్ ఇవ్వడం వల్ల కొంచెం బాధపడతాడు గదిలోకి వెళ్ళి ఇలాగని చెప్పి. ఈలోపు గౌతమ్ పాపమ్మ గౌతమ్ దీంట్లో తప్పేం లేదు. గౌతమ్ అయితే కనుక జెన్యున్గా ఓదార్ద్దామని వెళ్తాడు. వెళ్తే అక్కడ లేదు ప్రతిసారి నువ్వు టేస్టీ తేజ ఫైర్ అయిపోతాడు గౌతమ్ మీద.
నువ్వు ప్రతిసారి దీన్నే ఇండివిజువల్గా ఆడాలని చెప్పి నువ్వు పోర్ట్రేట్ చేస్తున్నావు కావాలని అలాగే తెలిసిపోయింది అంటున్నావు అని చెప్పి ఇద్దరి మధ్య కొంచెం హీట్ ఆఫ్ the moment అయితే వర్డ్ బై వర్డ్ ఇద్దరు వదులుకోవడం జరుగుతుంది. అందుకే గౌతమ్ కూడా పాపం ఇలా అనుకుంచి, అందుకే ఎవరిని బాధలో ఉన్నారా అని కదా వాళ్ళని కూడా ఓదార్చడం తప్పు నాదే ఎక్కడని చెప్పి అనుకుంటే వెళ్ళిపోతాడు. అక్కడైతే కొంచెం నాకు బాధ వేసింది. గౌతమ్ తప్పు అయితే లేదు, నిజంగా జెన్యున్గానే మన టేస్టీ తేజని ఓదార్దాం వెళ్ళారు. అక్కడ మిస్అండర్స్టాండింగ్ ప్రాబ్లం వల్ల ఒకరికొకరు గొడవ పడడం జరిగింది. ఈలోపు మన శ్రీముఖి అయితే కనుక ఎంట్రీ అవ్వడం జరిగింది. శ్రీముఖి ఎంట్రీ రావడం వాళ్ళకి నన్ను ఇంప్రెస్ చేయాలి అంటే ఒక టాస్క్ అయితే జరుగుతుంది అనమాట, నన్ను ఇంప్రెస్ చేయమని. అంటే కంటెండర్లు అయిన వాళ్ళందరూ ఒకవైపు, నాన్ కంటెండర్స్ అయిన వాళ్ళందరూ ఒకవైపు కూర్చుంటారు. అక్కడ మన అవినాష్ అండ్ టేస్టీ తేజ అయితే కనుక ఒక స్కిట్ అయితే చేయడం జరుగుతుంది. అదే గుర్తుపట్టే టాస్క్, అదైతే ఫన్నీ, చాలా ఫన్నీ. అవినాష్ అంటాడు, ఏ నేను నన్ను ఎవరో గుర్తుపట్టండి నబీలు, నేను నేను నువ్వా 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 రోహిణి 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 లేదు పృథ్వీ అనుకుంటా అంటే, ఓ పృథ్వీకి అయితే ఇంత గడ్డ ఉంటుంది, ఇంత హెయిర్ స్టైల్ ఉంటుంది, మాట్లాడితే ఎలా ఉంటాడు, ఎప్పుడు నవ్వుతూ ఉండే ఒక అమ్మాయి ఉంటుంది <laughs> అని చెప్పి ఆ అమ్మాయి ఉంటుంది. నేను పృథ్వీని కాదు ఓ స్వామి, నేనెవరు అంటే నీ పేరు అన్వేష్ అంటాడు. గౌతమ్ అని తెలిసిన గౌతమ్ నామినేషన్లో ఏదో లాక్కొచ్చాడు అన్వేష్ అని చెప్పి, నా పేరు అవినాష్, నా పేరు అవినాష్ అని చెప్పి అక్కడ టాస్క్ అయితే చాలా బాగా జరుగుద్ది. ఫన్ అయితే ఇంకా బాగా చేయొచ్చు అనిపించింది. లైవ్లో అయితే అది ఎక్కువసేపు జరిగింది, ఇది 45 మినిట్స్లో కాబట్టి అలా తేల్చేసాడు. అంటే ఎక్కువ మంది లైవ్ చూడరు, ఓన్లీ 45 మినిట్స్ మాత్రమే నేను బేస్ చేసి మాట్లాడుతున్న వీడియో ఇది. ఎవరు స్కిప్ అయితే చేయకండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. కంపల్సరీగా మనం మాట్లాడిన పాయింట్స్ మీద మీరు కామెంట్ చేస్తే నేను కరెక్ట్ చేసుకుంటాను అనమాట, ఓకేనా. తర్వాత అయితే కనుక బెల్ల ఇమేజ్ గుర్తుపెట్టి బెల్ల కొట్టు టాస్క్ అనమాట. అంటే బెల్ల అనేది హౌస్లో ఉన్న సమ్ పిక్స్ అయితే వస్తాయి. గంట కొట్టాలి, గంట టింగ్ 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 గంట కొట్టాలి. ఆ గంట అయితే కొట్టేశారు. ఇది లాంగ్ వీడియో అయిపోతుంది అబ్బా, ఎంత తేల్చాలన్నా సరే తేల్చలేకపోతున్నాం స్పీడ్గా. మినిమం అయితే కనుక 10 నిమిషాలు అయితే వచ్చేస్తుంది. మీ డిస్టర్బెన్స్ అయితే అనుకోద్దు, ఇక్కడ దాకా చూసేసారు, మిగతా 5 నిమిషాలు కూడా చూసేయండి, లాగ్ అయిపోద్ది ఆటోమేటిక్గా. గంట అయితే కొట్టే టాస్క్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ పౌల్ గేమ్ అయితే, పౌల్ అని కాదు మిస్ చేసింది ఫస్ట్ రోహిణి మిస్ చేస్తుంది 1 ఛాన్స్, తర్వాత నిఖిల్ అయితే 2 ఛాన్స్లు అయితే మిస్ చేస్తాడు. అయినా సరే రాకెట్లా పరిగెడతాడు నిఖిల్ అయితే. రాకెట్లా పరిగెట్టి ఫస్ట్ రౌండ్ అయితే చాలా ఈజీ, చాలా ఈజీ అంటే ఈజీగా నిఖిల్ విన్ అవడం జరుగుతుంది అబ్బా. నిఖిల్ ఫస్ట్ ప్లేస్లో, నిఖిల్ సెకండ్ ప్లేస్లో అవినాష్, థర్డ్ ప్లేస్లో రోహిణి. వీళ్ళైతే ఉండంగా శ్రీముఖి వచ్చిందని చెప్పుకున్నాం కదా, దాంట్లో ఒక పాయింట్ అయితే మిస్ చేశాను అబ్బా మీకు. ఆ పాయింట్ కూడా ఏంటో చెప్పేస్తాను, మధ్యలో ఏమనుకోవద్దు, అదే ఇంపార్టెంట్.
తను 4 బ్యాచెస్ తీసుకొస్తుంది. 4 బ్యాచెస్ తీసుకొచ్చినప్పుడు శ్రీముఖి ఫస్ట్ బ్యాచ్ హైయెస్ట్ మీరు గేమ్ అయితే ఎవరైతే గెలుస్తున్నారు అనుకుంటున్నారో 5 lakhs, second పొజిషన్కి 4 lakhs, third పొజిషన్కి 3 lakhs, fourth పొజిషన్కి 2 lakhs అనేది సింబల్స్ అయితే పెడతారు. ఈ హౌస్ వాళ్ళందరూ వెళ్ళి మాట్లాడుకుని ఎక్కువ ఛాన్స్ నిఖిల్కి ఉంది కాబట్టి బాగా పృథ్వీ బాగా ఐడియా చేస్తాడు. 5 lakhs నిఖిల్కి, 4 lakhs అవినాష్కి, అదే అన్వేష్కి, అన్వేష్ కదా సారీ అవినాష్కి, థర్డ్ ప్లేస్ ఏమో రోహిణికి, ఫోర్త్ ప్లేస్ ఏమో టేస్టీ తేజాకి అయితే ఇవ్వడం జరిగిందనమాట. యాజ్ యూజువల్గా ఫస్ట్ గేమ్ అయితే కనుక నిఖిల్ అయితే వన్ సైడ్ వార్లా గెలిచాడు. 4 ఇమేజెస్ గుర్తుపెట్టి టాప్ మోస్ట్లో ఉన్నాడు. సెకండ్ ప్లేస్లో అవినాష్, థర్డ్ ప్లేస్లో రోహిణి అయితే ఉన్నాడు. లాస్ట్ ఫైనల్ గేమ్, ఈ గేమ్లో లీస్ట్లో ఉన్నది టేస్టీ తేజ ఎలిమినేట్ చేశారు గేమ్లో నుంచి. ఇప్పుడైతే ముగ్గురు మాత్రమే పార్టిసిపేట్ చేస్తున్నారు లాస్ట్ ఫైనల్ రౌండ్ కప్ప. లాస్ట్ ఫైనల్ రౌండ్లో నిఖిల్ బెల్ల అలా మోగిందో లేదో రాకెట్ వేగంలో పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు రూమ్లోకి. ఆ గేమ్ ఏంటనుకుంటున్నారు, ఇంతకు పైన ఎలాడితే ఒక గేమ్లో అక్కడ Bigg Boss season Bigg Boss 8 అని చెప్పి అని ఉంటది. ఆ ఏలాడదీస్తే అవి తీసి అక్కడ వరుసగా ఒక బల్ల ఉంటుంది అనమాట. ఆ బల్ల మీద పెట్టి బయటికి వెళ్ళిన తర్వాత ఇసుక బాల్స్ ఉంటాయి, స్కూప్స్ ఉంటాయి, బిగ్ బాస్ అని రాసి సూప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఫైనలిస్ట్ అని రాసి ఉంటది, సూప్స్ ఉంటాయి. ఆ సూప్స్ని వరుసగా నిలబెట్టి తాడు పట్టుకుని వెళ్ళి వెనక్కి వెళ్ళి ఎవరైతే ఎవరికి కేటాయించిన కలర్లో వాళ్ళు నుంచుంటారో వాళ్ళు విన్ అవుతారనమాట. బెల్ల కొట్టడం కానీ చిరత పులి కాలు బాగుపోయినా కుంటుకుంటా పులిలా పరిగెట్టాడు నిఖిల్. ఆల్మోస్ట్ అందరూ నిఖిలే గెలుస్తాడు అనుకుంటారు. ఫస్ట్ తెంపేది నిఖిలే, అక్కడ పేర్చేది నిఖిలే, అక్కడికి వచ్చి ఆ స్కూప్స్ కొట్టింది నిఖిలే, అందరికంటే వరుసగా నిలబెట్టింది నిఖిలే. కానీ లక్ ఫ్యాక్టర్ అదే, నేను అదే అంటున్నాను. మన షార్ట్ వీడియోస్ కూడా బాగా రెస్పాండ్ వచ్చింది అబ్బా. Short video most luckiest persons హౌస్లో ఎవరు అని చెప్పి నేను షార్ట్ వీడియో ఒకటి చేశాను. అది బేపచ్చవేంగా వచ్చింది అబ్బా. దగ్గర దగ్గరగా 25K views అయితే వచ్చినాయి, 1500 అయితే లైక్స్ అయితే వచ్చినాయి. యాస్టీస్గా ఇదే జరిగింది అక్కడ. లక్ ఫ్యాక్టర్ అవినాష్ కలిసి వచ్చింది. ఎంత కష్టపడి గెలిచి అన్నీ నిలబెడుతూ ఉండంటే కరెక్ట్గా దగ్గరికి వచ్చేలాగా పడిపోయింది మొత్తం. అక్కడ దాకా స్లో వెళ్ళా. అవినాష్కి 4-5 సార్లు బండి తను స్పీడ్ స్పీడ్గా వచ్చాడు. ఎప్పుడైతే నిఖిల్ది పడిపోయిందో అవినాష్ స్లో చేసాడు అబ్బా గేమ్ని. స్లోగా జాగ్రత్తగా step by step step by step మొత్తం హౌస్ మొత్తం అంతా నిఖిల్కి సపోర్ట్ అయితే టేస్టీ తేజ ఒక్కడే అవినాష్కి సపోర్ట్. ఇదైతే కనుక నేను ఎక్సలెంట్ అవినాష్కి అయితే కనుక 100కి 200% ఈ వీడియోకి అంకితం ఇచ్చేసాను. ఈ వీడియో డెడికేట్ టు అవినాష్. ఎన్ని లైక్లు వస్తే అన్ని వ్యూస్ వస్తే అన్ని అవినాష్కే. ఎందుకంటే అంత బాగా ఆడాడు, అంత ఓర్పు. ఎప్పుడైతే పడిపోయింది అని చెప్పడం మైండ్ గేమ్ మార్చేసాడు. ఇంకా స్పీడ్ గేమ్ ఆడాల్సిన అవసరం లేదు, స్టెప్ బై స్టెప్ వెళ్తే సరిపోద్ది. అలా తీసుకుని వెళ్ళి ఫస్ట్ ప్లేస్లో నిలబెట్టేశాడు.
నిలబెట్టేసి ఇంకా నేను ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యా అని పరిగెట్టుకుంటా వచ్చి ఇంకా ఓ గంతులేసి అడవుడు చేశాడు. చాలా నాకైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఈ రోజు గేమ్ చూసిన తర్వాత అవినాష్ గేమ్ చాలా బాగా ఆడాడు. అలాగే ఆడటం వేరు, విన్ అవడం వేరు, అన్నిట్లోనూ లక్ ఫ్యాక్టర్ అనేది ఉండాలి. ఆ లక్ ఫ్యాక్టర్ కూడా సరైన టైంకి యూజ్ అవడం, ఎక్కడో ఎలిమినేట్ అయిపోతాడ్రా బాబు అనుకున్న వాడు ఈరోజు టాప్ 5లోకి వెళ్ళిపోవడం. ఈరోజు ఓటింగ్లో కూడా మనం చూసుకున్నట్లయితే లీస్ట్ 2 థర్డ్ ప్లేస్లో ఉన్నది అవినాషే. అలాంటి వాడు టాప్ 5లోకి వెళ్ళిపోవడం అది లక్ ఫ్యాక్టర్. ఎందుకంటే పోయిన వీక్ ఎలిమినేట్ అవ్వాల్సిన వాడు టాప్ 5లోకి వెళ్ళిపోయాడు, నామినేషన్లో ఉన్నాడు. ఈ రోజుతో ఓటింగ్ పోల్ ముగుస్తుంది అనగా మళ్ళీ కంటెంట్ అదే మన టాప్ 5లోకి షీల్డ్ వచ్చేసింది, టాప్ 5లోకి వెళ్ళిపోయాడు. అసలు అదే లక్ అంటే అదే గాయస్. ఇప్పుడు సెంచరీ కొట్టడం వేరు, 99 దగ్గర అవుట్ అయిపోయిన నుండి బ్యాడ్ లక్ కింద మారుతాం. అదే కనుక 99 దగ్గర కరెక్ట్గా 6కి ట్రై చేస్తుంటే అది క్యాచ్ పడితే అది నో బాల్ అయితే ఎలా ఉంటుంది? సెంచరీ దగ్గర 99 దగ్గర మన లక్ సూపర్ డూపర్ లక్ రా బాబు, నో బాల్ ఏ టయానికి లేదంటే అవుట్ అయిపోయాడు. అలాగే నో బాల్ రూపంలో ఫ్రీ హిట్ లభించింది అవినాష్కి. ఇక్కడ నుండి గేమ్ ఎలా ఆడతాడు, ఇక్కడ నుండి ఎలాగా ఆడతాడో అవినాష్ మీద అయితే ఉంది. ఇదబ్బా జరిగింది. మనం అవినాష్ అసలు శ్రీముఖి కూడా వచ్చి విష్ణుప్రియకి తన అంత ఇదిగా వద్దు ఇంక వదిలే అని చెప్పి అంటాం. పృథ్వీ కూడా లేదు నేను ఫ్రెండ్షిప్గానే అంటాం. తర్వాత ఇద్దరు కలిసి ఇలాగా ఉండి విష్ణుప్రియ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి లాస్ట్ 2 వీక్స్ ఉంది ఇంకా నేను ఫ్రెండ్లీ గేమ్గా ఉండదలుచుకోలేదని చెప్పి నేను ఉండమన్నానా అని చెప్పి డైరెక్ట్గా పృథ్వీ అనడం చాలా జరిగినాయి. అది మీరు చూసే ఉంటారు. నేను హైలైట్స్ మాత్రం మాట్లాడాను, ఎందుకంటే లెంతీ వీడియో అయిపోతుంది. ఇది 10 నిమిషాలు వచ్చేసి ఉంటుంది నాకు తెలిసి. ఈ వీడియో ఎవరైతే లాస్ట్ దాకా చూసారో ప్లీజ్ లైక్ చేసి కామెంట్ అయితే మర్చిపోద్దబ్బా అవినాష్ గేమ్ గురించి, అలాగే నిఖిల్ బ్యాడ్ లక్ గురించి కూడా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసింది. Signing off Ashok.